రాఘవయ్య పెళ్లికొడుకును వెంటబెట్టుకుని మర్నాడొస్తున్నట్లు టెలిగ్రామ్ వచ్చింది. దాన్ని చూసిన వెంటనే ఏం చెయ్యాలో ఇందిరకు తోచలేదు. సంతోషంతో పొంగిపోయింది. ఇన్నాళ్లకు తన కోరిక తీరబోతోంది. ఈ ఒంటరి జీవితానికి గుడ్ బై చెప్పేస్తుంది. అతను ఎలా ఉంటాడో? ఒక సుందరాకారుని రూపం ఆమె కళ్ల ముందు నిలిచింది. అలాగే ఆకాశం వంక చూస్తూ నిలబడిపోయింది ఎంతోసేపు. అలివేలొచ్చి మెల్లగా అడిగింది, అమ్మా ఏంటమ్మా టెలిగ్రామ్? నాన్నగారు ఢిల్లీ నుంచి రేపు వస్తున్నారే, ఆయనతో పాటు మరొకరిని వెంటబెట్టుకుని వస్తున్నారు అంది ఇందిర నవ్వుతూ. ఎవరమ్మా అయినా అని అడిగింది. ఏమో నాకు తెలీదు పో అంది సంతోషంతో ఎగిరి మంచం మీదకు దూకి. ఇందిర సంతోషం చూసి అలివేలు కొంత అర్థం చేసుకుంది. అయినా అనుమానం తీరకడిగింది. చెప్పండమ్మా, ఎవరైనా? వస్తారు కదటే, వచ్చాక నువ్వే అడుగు, పేరేంటో ఊరేంటో అని వెనక్కి వాలింది దిండు నానుకుని. అలివేలు దగ్గరకొచ్చింది. అయ్యగారు అల్లుని వెంట పెట్టుకొస్తున్నారా అమ్మాయి గారు? ఇందులో అల్లుడో మేనల్లుడో ఏమీ రాయలేదే, ఆయనతో వస్తున్నానని మాత్రమే రాశారు. అయితే మరి మేము ఏం చెయ్యాలమ్మా అని అడిగింది అలివేలు. ఏం చెయ్యాలా? బాగా తిని పడుకో, వాళ్ళు రాగానే చీపురు జుత్తేసుకుని ఎదురెళ్ళు. నేనెందుకు అట్ట వెళ్తానమ్మాయి గారు, బ్రహ్మాండంగా పూలెట్టుకుని మీరిచ్చిన పట్టుచీర కట్టుకుని ఆయనకు ఎదురెళ్ళి సేకేండిచ్చి కూర్చోబెడతానండి అంది అలివేలు హుషారుగా అమ్మాయి గారి మూడు గమనించి. కొంపదీసి నువ్వే నచ్చావని అనగలడు అని నవ్వేసింది ఇందిర. నచ్చితే నేనే చేసేసుకుంటానండి అయ్యగారిని అడిగి అని సిగ్గులు వలకబోసింది. కోవే అల్లరిదానా అని చిన్నగా అలివేలు నెత్తిన ముట్టింది. ఈ సంగతి అలివేలు కిష్టయ్యతో చెప్పింది. వాడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏం చేయమంటారో చెప్పమన్నాడు. నిజానికి ఏం చెయ్యాలో ఇందిరకు తోచలేదు. ముందుగా టెలిగ్రామ్ ఇచ్చినందుకు తాము సిద్ధంగా ఉండాలి కదా. ఇందిర ఆఫీసుకు ఫోన్ చేసి రమణమూర్తిని రమ్మనమని చెప్పింది. అతనొచ్చేశాడు. టెలిగ్రామ్ చూసి అతను సంతోషించాడు. మీకు నా అభినందనలు అన్నాడు. ఏదో సామెత చెప్పినట్లుంది, ఆలు లేదు చూలు లేదు, అల్లుడి పేరు సోమలింగమని. అదేం కాదు, తప్పకుండా జరిగి తీరుతుంది. ఆయన గారికి అన్నీ నచ్చబట్టే వెంట తీసుకొస్తున్నారు. కానీ నేను ఆయనకు నచ్చాలి కదా అని సందేహం వెలుబుచ్చింది ఇందిర. మీరు నచ్చకపోవడమా? అందానికి అందం, ఐశ్వర్యానికి ఐశ్వర్యం, మంచితనానికి మంచితనం అన్నీ మూర్తీభవించి ఉన్న మీరు నచ్చలేదు అంటే అతను ఎంతో దురదృష్టవంతుడే ఉండాలి. మీరు తప్పకుండా నచ్చుతారు. ఈ సంబంధం జరిగి తీరుతుంది. నాకెందుకో అలా అనిపిస్తోంది అన్నాడు రమణమూర్తి. ఇందిర దీర్ఘంగా శ్వాస విడిచింది. నేనింకా ఏ విషయమూ నిర్ణయించుకోలేదు మూర్తిగారు. పెళ్ళిళ్ళ విషయంలో నిర్ణయాలు భగవంతుడే ఏనాడో చేసుంటాడిందిరా. మీరు అష్టైశ్వర్యాల్లో తొలతూగాలని నేను మనసారా కోరుకుంటున్నాను అన్నాడు రమణమూర్తి.
ఇంకా అక్కడి నుంచి చేయవలసిన పిండి వంటల గురించి, వంటకాల గురించి, రాబోయే అతనికి కేటాయించే గది గురించి అన్ని ఏర్పాట్లు చకచకా చేశాడు రమణమూర్తి. అతను ఈ పనులన్నీ చేస్తున్న తీరు, ప్రతి చిన్న విషయంలో అతను చూపిస్తున్న శ్రద్ధ గమనిస్తే రమణమూర్తి ఆ రోజు రాత్రి ఇందిరతో ప్రస్తావించిన ప్రేమ విషయం పూర్తిగా మరిచిపోయినట్లే కనపడ్డాడు. ఇందిర అతన్ని గమనిస్తూనే ఉంది. నిజమే, అతను పేదవాడు కావచ్చు, తమ దగ్గర పనిచేస్తూనే ఉండొచ్చు. కానీ మిగిలిన విషయాల్లో అతనిలో వేలెత్తి చూపదగ్గ లోపాలేమీ కనిపించలేదు. అతనిలో అన్ని ఆశలు దాచుకుని కూడా అవకాశం లేదని తెలిసి ఎంత తేలిగ్గా ఆ విషయాన్ని విస్మరించి తనకు సాయం చేస్తున్నాడు. ఆ క్షణంలో రమణమూర్తి మీద ఇందిరకు వాళ్ళ మాలిన ప్రేమ పుట్టుకొచ్చింది. అయినా ఎందుకో తమాయించుకుంది. మర్నాడు ఏ రైలుకొస్తారో తెలియకపోయినా వస్తారనుకున్న ప్రతి రైలు దగ్గరకు కారు తీసుకుని వెళ్ళాడు రమణమూర్తి. వాళ్లను అల్లంత దూరంలోనే చూసి ఎదురు వెళ్ళి చేతిలోని సూట్ కేసులు అందుకుని కారు దగ్గరకు తీసుకొచ్చాడు. ఇంటికొచ్చినప్పటి నుంచి ఎంతో సరదాగా మాట్లాడుతూ ఆ వచ్చిన వ్యక్తితో స్నేహం చేయడానికి ప్రయత్నించాడు. రమణమూర్తి చూపుతో ఉన్న చొరవ వల్ల అతను కూడా కొద్దిసేపట్లోనే ఇతనితో కబుర్లలోకి దిగిపోయాడు. పెళ్లి చూపులకు వచ్చిన అతని పేరు శేఖర్. బిఈ చదివి ఢిల్లీలోని ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్నాడు. నెలకు రెండు వేల రూపాయల దాకా సంపాదిస్తున్నాడు. త్వరలో మరికొన్ని మెట్లెక్కి పెద్ద హోదాను చేరగల అవకాశాలున్నాయి. ఇవన్నీ విచారించే రాఘవయ్య గారు ఈ సంబంధాన్ని కుదుర్చుకుందామని ప్రయత్నిస్తున్నారు. కుర్రవాడు కూడా చూడముచ్చటగా ఉన్నాడు. చూడగానే ఎవరినైనా ఇట్టే ఆకర్షించే రూపం అతంది. ఆ సాయంత్రం పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. సూట్లో ఉన్న శేఖర్ మరింత హుందాగా ఉన్నాడు. ఇందిర శేఖర్ను చూడగానే మంచి అందగాడు అనుకోకుండా ఉండలేకపోయింది. శేఖర్ను అతని పక్కనే ఉన్న రమణమూర్తిని చూస్తే వాళ్ళిద్దరికీ ఉన్న భేదం స్పష్టంగా తెలిసొచ్చింది. రమణమూర్తిపై ఏదో కొంత అభిమానం చూపినంత మాత్రం చేత అతనితోనే జీవితాన్ని ముడిపెట్టుకుని ఈ గిరిగీసుకున్న పరిధిలోనే పడుండాల్సిన కర్మ తనకేం పట్టింది? శేఖర్ ఒప్పుకోవాలే గాని. తండ్రి గద్దించడంతో ఇందిర తలెత్తి మళ్లీ అతని వంక చూసింది. నీ పేరేంటని అడుగుతున్నాడు, చెప్పమ్మా అని రాఘవయ్య గారు అనడంలో తన పరాకుకు తనే చిన్నబుచ్చుకుంది. ఇందిర అంది తల వంచుకుని. ఎంతవరకు చదివారు? అతని తర్వాత ప్రశ్న. ఇంటర్ వరకు. ఇందిర చదువుపై శ్రద్ధ చూపలేదు. అంచేత అక్కడ బ్రేక్ పడింది. వెంటనే రాఘవయ్య గారు అందుకున్నారు. ఎంత చదువుకున్నా మన ఆడవాళ్లు ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకోవడమే గాని ఉద్యోగాలు చేసి ఊళ్ళు ఏలాల్సిన పనిలేదు కదా అని తన కూతురు పెద్దగా చదవకపోవడం ఒక లోపం కాదని వివరించాడు. ఆ పైన మరో పది నిమిషాలు మౌనంగా గడిచిపోయాయి. ఇంకా అడగవలసింది ఏమన్నా ఉందా అంటే ఏమీ లేదన్నాడు శేఖర్. ఇందిర లోపలికి వెళ్ళిపోయింది. శేఖర్ మనసులోని సంతృప్తిని చూసి రాఘవయ్య గారు చాలా సంతోషించారు.
ఇంకా కట్నం విషయంలో ఆయన ఎంత ఇవ్వడానికైనా సిద్ధంగానే ఉన్నాడు. ఆయనకు అదొక సమస్య కానే కాదు. ఆ రోజు రాత్రి శేఖర్ తన గదిలో ఇందిర రూపాన్ని గుర్తు తెచ్చుకుంటూ కూర్చున్నాడు. మేడ మీద గదిలో ఇందిర శేఖర్ను తలుచుకుంటూ మురిసిపోయింది. అవుట్ హౌస్లో రమణమూర్తి మాత్రం క్షణంసేపైనా నిద్రపట్టక యమయాతన అనుభవించాడు. పడుకున్నాడు, లేచాడు, పచార్లు చేశాడు, బయటకొచ్చాడు, లోనికి వెళ్ళాడు, మళ్ళీ పడుకున్నాడు, మళ్ళీ లేచాడు. మర్నాడు రాఘవయ్య గారు ఏదో పని మీద బయటకు వెళ్ళాడు. శేఖర్ గదిలో కూర్చుని పేపర్ చదువుకుంటూ ఇందిర మెట్లు దిగి కిందకు రావడం గమనించి గుమ్మంలోకొచ్చాడు. హాల్లో మరెవరూ లేకపోవడంతో ధైర్యం చేసి పిలిచాడు. ఇందిర, మాట. ఇందిర సిగ్గుపడుతూనే అతని దగ్గరకొచ్చింది. రెండు క్షణాలు మౌనంగా నిలబడ్డాక శేఖర్ అడిగాడు, మీకు నేను నచ్చానా? ఇందిర తన విశాలమైన నేత్రాలను మరింత పెద్దవి చేస్తూ చూసింది. మీరు నాకు నచ్చడం కాదు, మీకు నేను నచ్చాలి కదా అంది. నచ్చబట్టే మీ అభిప్రాయం అడుగుతున్నాను. మీరు నన్ను చూడ్డానికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఢిల్లీలో ఉండడం నీకు ఇష్టమేనా? ఇష్టమే అన్నట్లు తల ఊపింది. ఇంతలో వేగంగా లోపలికి రాబోయిన రమణమూర్తి వాళ్ళిద్దరి ఏకాంతానికి భంగం కలగజేస్తున్నానని తెలుసుకుని వెనక్కి వెళ్ళబోయాడు. శేఖర్ రమణమూర్తిని లోపలికి రమ్మని పిలిచాడు. ఇందిర జరీ అంచు పైట కొంగు నిండుగా భుజం మీదకు లాక్కుంటూ మేడ మీదకు వెళ్ళిపోయింది. సారీ, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్లున్నాను అని ముందు క్షమాపణలు చెప్పుకున్నాడు. అబ్బే అదేం లేదు, చెప్పండి అన్నాడు శేఖర్ రమణమూర్తికి సిగరెట్ ఆఫర్ చేస్తూ. సారీ, అలవాట్లేదు అని వినయంగా జవాబు చెప్పాడు రమణమూర్తి. కాబట్టి మీకన్నీ మంచి అలవాట్లే ఉన్నాయన్నమాట అని నవ్వాడు శేఖర్. అన్నట్లు మీరు ఇవాళే వెళ్ళిపోవాలని అన్నారట అని అడిగాడు రమణమూర్తి. అవును, నాకు సెలవు లేదు, వెంటనే వెళ్ళిపోవాలి. మా ఇందిరమ్మ గారిని చూశాక రెండు రోజులు ఉండిపోవాలని అనిపించడం లేదు అని లౌక్యంగా అడిగాడు రమణమూర్తి. అందుకు ముందు ముందు బోల్డంత సమయం ఉంది అని నవ్వేశాడు శేఖర్. అవునులేండి, అది నిజమే. అయితే సాయంత్రం నాలుగు గంటలకు మీకు రైలుంది. కానీ ఆ సమయంలో రాఘవయ్య గారికి ఒక మీటింగ్ ఉంది. అంచేత మీకు వీడ్కోలివ్వడానికి భవదీయుడు వస్తాడు. సరే అన్నాడు శేఖర్. మధ్యాహ్నం భోజనాల దగ్గర రాఘవయ్య గారు శేఖర్ అభిప్రాయం అడిగారు. శేఖర్ నవ్వేసి ఊరుకున్నాడు. అయితే నేను మిగిలిన ఏర్పాట్లు చేసుకోవచ్చా అని అడిగారాయన. అంగీకారంగా తలాడించాడు శేఖర్. మరి కట్నం విషయం కూడా ఒక మాట చెబితే అని అర్ధోక్తిగా ఆగిపోయారు. కట్నం గురించి నాకేమీ పెద్ద పట్టింపు లేదు, మీ ఇష్టం వచ్చినంత ఇవ్వండి అని స్పష్టంగా చెప్పాడు. రాఘవయ్య గారి మనసు కుదుట పడింది. ఆయనకు ఆనందంలో భోజనం సహించలేదు. అతని మాటలకే ఆయనకు కడుపు నిండిపోయింది. చాలా సంతోషం బాబు, నువ్వు మాకు దొరకడం మా అమ్మాయి పూర్వజన్మ సుకృతం అన్నారు రాఘవయ్య గారు. తర్వాత రాఘవయ్య గారు కూతురు గదిలోకి వెళ్ళి ఇందిరను దగ్గరకు తీసుకుని ఎంతో ప్రేమగా ఆమె ముఖంలోకి చూస్తూ అడిగాడు.
అబ్బాయి ఎలా ఉన్నాడమ్మా? ఇందిర తలదించుకుంది. ఆయన తృప్తిగా అన్నారు. ఇన్నాళ్లకు నా బరువు తీరిపోతోంది. కానీ అమ్మలు, నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతావని గుర్తుకొచ్చినప్పుడు నా మనసంతా దిగులుతో కుంగిపోతుందమ్మా. నేను ఎక్కడెక్కడ తిరిగినా ఇంటి పట్టున నువ్వు ఉన్నావన్న ధైర్యం నాకు వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తుంది. నువ్వు వెళ్ళిపోయాక ఇంకా ఈ ఇంటికి వెలుగే ఉంటుందమ్మా. పట్ట పగలు కూడా చిమ్మ చీకటి కమ్మినట్లయిపోతుంది. అయినా ఆ బాధనంతా సంతోషంగా భరిస్తానమ్మా. నువ్వు అతను చూడముచ్చటగా చిలక గోరింకల్లా ఉన్నారు. ఎవరినడిగినా అతనెంతో మంచివాడు, బుద్ధిమంతుడు అని చెప్తున్నారు. మీరిద్దరూ మంచి జంట, నాకదే తృప్తి. మిమ్మల్ని ఒంటరిగా వదిలి వెళ్ళాలంటే నాకు కష్టంగానే ఉంది నాన్న అంది ఇందిర. పోనీ ఒక పనిచెయ్యమ్మా అని ఆయన ఏదో సలహా చెప్పబోయాడు. ఏంటి నాన్న అని ఆత్రంగా అడిగింది ఇందిర. ఇద్దరూ కష్టపడి వచ్చే ఏటికల్లా నాకు మనవణ్ణి కనివ్వండి, వాడు నేను ఆడుకుంటూ కాలక్షేపం చేసేస్తాం అన్నాడు రాఘవయ్య గారు నవ్వు దాచుకుంటూ. పొండి నాన్న మీరు మరీను అని ఇందిర మొహం చాటు చేసుకుని నవ్వుకుంది. పోతున్నానమ్మా, నాకు టైం అయింది అని రాఘవయ్య గారు మేడదిగి శేఖర్ దగ్గరకొచ్చి స్టేషన్కు రాలేకపోతున్నందుకు అన్యదా భావించవద్దని వేడుకొని వెళ్ళిపోయాడు. వెళుతూ వెళుతూ రమణమూర్తిని పిలిచి వెంటనే కారు పంపిస్తానని, టైం కాగానే శేఖర్ను స్టేషన్కు తీసుకువెళ్లి టిక్కెట్ కొని రైలెక్కించమని ఫస్ట్ క్లాసుకు సరిపడిన డబ్బు రమణమూర్తికిచ్చాడు. అలాగే తీసుకువెళతానని చెప్పాడు రమణమూర్తి. రైలుకి ఇంకో గంట టైం ఉందనగా రమణమూర్తి శేఖర్ను తొందర చేయడం మొదలుపెట్టాడు. ఇతని గొడవ పడలేక శేఖర్ తొందరగానే తెమిలాడు. వెళ్లే ముందు ఇందిరకు చెప్పి రావడం కోసం మేడ మీద ఆమె గదిలోకి వెళ్ళాడు. పొరుపు మీద బోర్లా పడుకుని ఆలోచనా స్రవంతిలో తేలిపోతున్న ఇందిర శేఖర్ పిలుపు విని ఉలిక్కిపడి లేచి నిల్చుంది. నేను వెళ్ళిపోతున్నాను ఇందిర అన్నాడు శేఖర్. ఇందిర కళ్ళు పైకెత్తి అతని మొహంలోకి చూసింది. శేఖర్ ఆమెకు బాగా దగ్గరగా వచ్చి నిలబడ్డాడు. మళ్ళీ ఎప్పుడు రాక? నేను రమ్మన్నప్పుడు వస్తారా అని అడిగింది ధైర్యం చేసి. ఆజ్ఞ. అయితే రాత్రికి వచ్చేయండి అంది నవ్వుతూ. అమ్మ దొంగ, అంత తొందరపడుతున్నావా? అయితే రాత్రికి తప్పకుండా వస్తాను అన్నాడు శేఖర్. కలల్లోకొస్తారా అని అడిగింది మళ్ళీ. ఏమో అనుకున్నాను, మంచి చతురత గలదానివే. మిమ్మల్ని చూసినప్పటి నుంచే నేర్చుకున్నాను. కూర్చోండి, కాఫీ తాగి వెళుదురుగాని అంటూ కిందకు వెళ్ళింది ఇందిర. ఆమె కాఫీ కప్పులతో పైకొచ్చేటప్పటికే శేఖర్ ఆమె మంచం మీద కూర్చునున్నాడు. అనుమతి లేకుండా మీ గదిలోకి రావడమేగాక మీ మంచం కూడా ఎక్కేశాను అన్నాడు శేఖర్ కాఫీ కప్పు ఆమె చేతి నుంచి అందుకుంటూ. ధన్యురాల్ని ప్రభు అంది ఇందిర. పౌరాణిక నాటకాలు వేసే అలవాటుందా ఏంటి? పురాణ పురుషుణ్ణి చూశాక ఆ భాష వచ్చేస్తుంది స్వామి. శేఖర్ కాఫీ తాగి వెళతానని లేచి నిలబడ్డాడు. వెళ్ళనా మరి? వెళ్ళి రానా మరి అని అనాలి అని సరిదిద్దింది ఇందిర. నీ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకోవాలి మరి అంటూ సందేహిస్తూ నిలబడ్డాడు.
ఇప్పటికింతే సంగతులు, ఇట్లు మీ చరణదాసి అని రెండు చేతులు ముడిచి నమస్కరించింది. You silly girl అంటూ శేఖర్ కిందకొచ్చాడు. అతని వెనకనే ఇందిర కూడా మెట్ల దాకా వచ్చి ఆగిపోయింది. శేఖర్ రాగానే రమణమూర్తి అడిగాడు, సార్, మీరు వెళ్ళేది ఈ రోజు రైలుకా రేపటి రైలుకా? శేఖర్ టైం చూసుకున్నాడు. ఇంకా అరగంట టైం ఉంది కదా. పది నిమిషాలు ముందర వెళ్ళడం మంచిదని నా అభిప్రాయం అని రమణమూర్తి శేఖర్ సూట్ కేసు తీసుకుని కారు వైపు నడిచాడు. పది నిమిషాల్లో స్టేషన్ చేరుకున్నారు. రమణమూర్తి ఢిల్లీకి ఫస్ట్ క్లాసు టికెట్ తీసుకుని శేఖర్ చేతిలో పెట్టాడు. ఇద్దరూ వెయిటింగ్ రూంలో కూర్చున్నారు. రైలు అలవాటు ప్రకారం అరగంట లేటు. రమణమూర్తి శేఖర్ను కబుర్లలో దించాడు. అయితే మళ్ళీ ఎప్పుడొస్తున్నారు సార్? మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు. అది నిజమేలేండి. మా అమ్మాయి గారు మీరు నిన్న ఎదురెదురుగా కూర్చుంటే నాకు అదోలా అనిపించింది అన్నాడు రమణమూర్తి. శేఖర్ అదేంటన్నట్లు ఆశ్చర్యంగా చూశాడు. అతనే దాన్ని వివరించాడు. ఏం లేదు, మీరిద్దరూ పక్కపక్కనే కూర్చుంటే చూడాలనిపించింది నవ్వుకున్నాడు శేఖర్. సార్, నాకు తెలియకడుగుతాను, పెళ్ళయ్యాక ఆ అమ్మాయి గారిని ఢిల్లీ తీసుకువెళతారా లేక మీరే వచ్చి ఇక్కడ ఉంటారా అని ఎంతో అమాయకంగా అడిగాడు రమణమూర్తి. నేనిక్కడికొచ్చి ఎందుకుంటాను, ఇందిరే నాతో వస్తుంది. అంటే అయ్యగారు మొదట ఇల్లరికపు అల్లుడు కోసం చాలా ప్రయత్నాలు చేశారు. ఆ గొడవ అయిన తర్వాత ఇల్లరికం తెచ్చుకోకపోవడమే నయం అనుకున్నారు కాబోలు. గొడవేంటి అని అడిగాడు శేఖర్ విస్తుపోతూ. ఆ మామూలు గొడవే. ఆ అమ్మాయి గారిని ఇంటర్ చదవమని కాలేజీకి పంపిస్తే కాలేజీలో క్లాస్మేట్ను ప్రేమించింది. అతను కూడా మీకులా చాలా బాగుంటాడు. అప్పుడు ఇలానే వాళ్ళ ఈడు జోడు బాగుందని మేమంతా అనుకున్నాం. కానీ రాఘవయ్య గారు ఒప్పుకోలేదు. మరి ఆయన హోదా కూడా చూసుకోవాలి కదా. అప్పుడేమైంది అన్నాడు శేఖర్ సిగరెట్ విసిరేస్తూ. వాళ్ళిద్దరూ మాత్రం గట్టిగా పట్టుబట్టి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఈయనగారు ఎంతకీ లొంగలేదు. అప్పుడిద్దరూ ఊర్లోంచి పారిపోయారు. పాపం పుణ్యం మనకు తెలీదుగానండి, వీళ్ళిద్దరూ గుళ్ళో పెళ్లి చేసుకున్నారనే టాకొచ్చిందండి. రాఘవయ్య గారంటే పోలికబడున్న మనిషి కదండి. దేశమంతా గాలించి ఎక్కడ పట్టుకున్నాడో తెలియదు గాని కూతుర్ని తెచ్చేసుకున్నాడు. తర్వాత ఆ కుర్రాడి వివరాలు ఎవరికీ తెలియలేదు. కూతుర్ని గదిలో ఉంచి కొన్నాళ్లు బయటకు రానీలేదు. చదివినంతవరకు చాలేని కాలేజీ మాన్పించి ఇంట్లో కూర్చోబెట్టాడు. ఇక్కడ నలుగురిలో పొక్కుపోయింది కదండి. అందుకని ఏదైనా దూరపు సంబంధం చూసి పంపేస్తే ఇబ్బంది ఉండదని కొత్త కొత్త సంబంధాలు వెతకడం మొదలుపెట్టాడు. అయినా ఇవన్నీ పెద్ద విషయాలేం కాదనుకోండి. ఈ రోజుల్లో ఉన్నవారిళ్లలో మామూలుగా జరిగేవే. కానీ ఏ మాట కామాటే చెప్పుకోవాలి. అమ్మాయి చాలా తెలివిగలది, మంచి మాటకారి. ఇక అందచందాల గురించి మీరు చూస్తూనే ఉన్నారు అని రమణమూర్తి తన ధోరణిలో చెప్పుకుని పోతున్నాడు.
శేఖర్ మొహం కళావిహీనమైంది. దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. కొంతసేపటికి సూటిగా అడిగాడు. నువ్వు చెప్పిందంతా నిజమేనా? ఒక ఆడపిల్ల మీద అభాండం వేస్తే నాకేం వస్తుంది చెప్పండి. నేను అనేదేంటంటే నిజం నిప్పులాంటిది. ఇవాళ కాకపోతే రేపైనా తెలుస్తుంది. పెళ్ళయ్యాక ఇంకా కొట్టుకోవడం తిట్టుకోవడమే కదండి. వాళ్ళెంత ధనవంతులైనా కావచ్చు గాని మరొకరి జీవితంతో చెలగాటమాడుకునే హక్కు ఎక్కడిది? తెలిసిన తర్వాత ఆ సింగనాథం తప్పేముంది చేసుకుంటే సమస్య లేదు, ఏమంటారు అని అడిగాడు రమణమూర్తి. శేఖర్ ఏమీ అనలేదు. ఇందిర అతనితో అన్న మాటలే గుర్తుకొచ్చాయి. అప్పుడే అనుకున్నాడు ఈ పిల్ల అందరిలాంటిది కాదని. కాబట్టి గ్రంథసాంగురాలే అన్నమాట. రైలొచ్చేదాకా శేఖర్ సిగరెట్లు తగలేస్తున్నాడు. నేటి యువతరం గురించి రమణమూర్తి లెక్చర్ దంచుతూనే ఉన్నాడు. కంపార్ట్మెంట్లో కూర్చున్నాక సూట్ కేస్ శేఖర్ పక్కన పెట్టి రమణమూర్తి వినయంగా అన్నాడు. అయ్యా, మీరు త్వరలో ఇంటికి రాజ లాంఛనాలతో రాబోతున్నారు. నేను ఈ విషయం చెప్పినట్టు ఎప్పుడూ ఎక్కడా అనకండి. ఏం లేదు, చివరకు మీరు ఆయన బాగానే ఉంటారు. మధ్యలో నా తాడు తెగుతుంది. యథార్థవాది లోక విరోధి అన్నారు కదండి. శేఖర్ అవునని చెప్పలేదు, కాదని చెప్పలేదు. ఇక మీరు వెళ్ళండి. Thanks for the trouble. Ramanamurthy మరోసారి నమస్కారం చేసి రైలు దిగాడు. ఇంటికొస్తూ ఒక్క దెబ్బకి రెండు పెట్టెలు అనుకున్నాడు రమణమూర్తి. ఇందిర ఆత్రంగా ఎదురొచ్చి రమణమూర్తిని శేఖర్ విశేషాల గురించి అడిగింది. చాలాసేపు అతని గుణగణాలను పొగిడాడు. చివర్లో ఒక మాట చెప్పాడు. ఆయనకు అన్ని విషయాలు బాగానే నచ్చాయండి, కానీ ఒకటే వెల్తిగా ఉందని అన్నాడు. ఏంటది అని అడిగింది ఇందిర. మీరు కనీసం గ్రాడ్యుయేట్ అయినా అయితే బాగుండేదని అన్నాడు. అతనుకున్న సర్కిల్లో అందరు ఆడవాళ్లు కూడా బాగా చదువుకున్న వాళ్ళేనట. వాళ్ళ కంపెనీలోనే అతని స్నేహితుని చెల్లెలు ఒక ఆమె ఉందట. ఎంఏ చదువుతోందట. అందచందాల్లో ఢిల్లీ అమ్మాయిని అనిపిస్తుందట గాని ఎటొచ్చి వాళ్ళు గుజరాతీ వాళ్ళట. ఇక్కడి నుంచి వెళ్ళాక మరో రెండు సంబంధాలున్నాయట చూడాల్సినవి అని ఒక్కొక్క విషయమే చెబుతుంటే ఇందిర నీరు కారిపోయింది. రాఘవయ్య గారి దగ్గర నుంచి రెండు ఉత్తరాలు వెళ్ళాక శేఖర్ దగ్గర నుంచి జవాబు వచ్చింది. అందులో క్లుప్తంగా ఒక్క ముక్కే ఉంది. కారణాంతరాల వల్ల ఇప్పుడు తను వివాహం చేసుకునే విషయం వాయిదా వేసుకున్నాడని, మీ అమ్మాయికి వేరే సంబంధం చూసుకోవచ్చునని ఉంది. ఆ వార్త చూడగానే రాఘవయ్య గారు నిశ్చేష్టుడయ్యాడు. అదేంటమ్మా, అప్పుడంతా అయిపోయినట్లే మాట్లాడాడు, ఇప్పుడు ఇదేంటి ఇలా రాశాడు అని కూతుర్ని అడిగాడు. ఇందిర ఏమాత్రం ఆలస్యం లేకుండా వెంటనే జవాబు చెప్పింది. మనకన్నా మంచి సంబంధం దొరుకుంటుంది, మనకు మాత్రం ఎంతకన్నా గొప్పవాడు దొరికితే అదే కుదుర్చుకుంటామా లేదా అని ఎదురు ప్రశ్నించింది. రాఘవయ్య గారు నిరతుడయ్యాడు. ఇందిర ఇలాంటి సమాధానం ఇస్తుందని అనుకుంటూనే ఉన్నందువల్ల అంతగా చలించలేదు. అతని దగ్గర నుంచి ఉత్తరం వస్తుందని వారం రోజులు ఆశగా ఎదురుచూసింది. ఆ పైన ఆమె ఆశలన్నీ అడుగంటిపోయాయి. శేఖర్ను మరిచిపోవడానికే ప్రయత్నించింది. రమణమూర్తి కూడా ఈ మధ్య రెండు మూడు సార్లు శేఖర్ ప్రస్తావన తీసుకొచ్చాడు. ఇందిరే మాట మార్చింది.
అతనికిలాగా హోదా లేకపోవచ్చు, ఆదాయం లేకపోవచ్చు. ఈ రెండు విషయాల్లో తప్పిస్తే రమణమూర్తికి మాత్రం తక్కువేముంది అని ఈ మధ్య ఇందిర పదే పదే తనని తాను ప్రశ్నించుకోసాగింది. రాఘవయ్య గారు లేనప్పుడు రమణమూర్తితో ఎక్కువ సమయం గడుపుతోంది. అతను చెప్పే కబుర్లతో, వేసే చలోక్తులతో కాలం తేలిగ్గానే గడపసాగింది. ఒక పండగనాడు తను తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకుంది. తలలో రెండు గులాబీలు తురుముకుంది. సెంటు స్ప్రే చేసుకుంది. రమణమూర్తిని పిలిచింది. అతన్ని స్నానపానాదులన్నీ పైనే పూర్తి చేసుకోమంది. తను ప్రత్యేకంగా అతని కోసం నిన్న బజారంతా గాలించి తెచ్చిన బట్టలు అతనికి అందించింది. ఏంటిది ఇందిరా? నా సంతోషం కోసం మూర్తిగారు అంది. నువ్వు చూపే ఈ ప్రత్యేకమైన ఆదరాభిమానాలకు నేను అనర్హుణ్ణేమో. మీ ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేను. కానీ దయచేసి నాకు ఇవాళ ఏమీ ఎదురు చెప్పొద్దు. నా మాట ప్రకారమే నడుచుకోవాలి. నేను మీ సేవకుణ్ణి. మీ ఆజ్ఞలకు తలవంచడమే నా ధ్యేయం అన్నాడు రమణమూర్తి. ఇందిర అతన్ని తన పక్కనే కూర్చోబెట్టుకుని భోజనం చేసింది. రమణమూర్తికి కొసరు కొసరి వడ్డించింది. ఆ పైన ఇద్దరూ కొత్త బట్టలు ధరించారు. దేవుడికి నమస్కారం చేశారు. ఏంటిదంతా? నా మనసును నేను కుదుటపరుచుకుంటున్నాను అంది ఇందిర. దేనికి? ఇందిర సమాధానం చెప్పలేదు. ఆమె పెదవులు వణుకుతున్నాయి. కళ్ళల్లో గిర్రున నీరు తిరిగింది. ఇంతవరకు నేను అనుకుంది ఏదీ కాకుండా పోలేదు మూర్తిగారు. అలాంటిది శేఖరన్న అహం మీద దెబ్బ కొట్టాడు. ప్రతి చిన్న విషయానికి తీవ్రంగా చలించిపోయే సున్నిత స్వభావం నాది. ఈ అవమానాన్ని తట్టుకోవడం నా వల్ల కావడం లేదు. ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా ఏడ్చి ఏడ్చి నేను తెలుసుకుంది ఏంటంటే, కాళ్ళ దగ్గరున్న వజ్రాన్ని గుర్తించలేక ఎక్కడో తళుక్కుమంటున్న గాజు పెంకు కోసం ఆరాటపడుతున్నానేమోనని. అందుచేత నేను నిశ్చయించుకున్నాను. నేనేదో పిచ్చిగా కలలు కని అంతటితో ఊరుకోక అప్పుడు నీతో ఏమో చెప్పాను. నా సాహసానికి మన్నించమని వేడుకున్నాను కూడా. మనసులోని మాట విప్పి చెప్పుకోవడానికి ధైర్యం చాలని నన్ను ప్రేమిస్తే నువ్వు చాలా కష్టపడాల్సి ఉంటుంది ఇందిరా. అన్నింటికీ సిద్ధపడుతున్నాను. అల్లారు ముద్దుగా పెరిగిన నీకు, నోట్లో మాట నోట్లో ఉండగానే అన్నీ అమరపోయే నీకు మన కలయిక ఎంత కష్టమో తెలియడం లేదు. మా నాన్నగారిని ఒప్పిస్తాను అంది ఇందిర దృఢ సంకల్పంతో. నీకు నచ్చిన చీర చూపించి కొనుక్కుంటాను నాన్న అని అడిగినంత తేలిక కాదు ఇందిరా. నీకు నచ్చిన ఈ పేదవాణ్ణి కట్టుకుంటాను అని అడగడం. డబ్బొకటే మనుషులకు ముఖ్యమని విర్రవీగితే నీ సహృదయత, ఉదాత్తత ముందు మేమే నిరుపేదవాళ్లం అయిపోతాం మూర్తిగారు. లోకం అనేక రకాలుగా అనుకుంటుంది. నేను కేవలం నీ ఐశ్వర్యం చూసే వరిస్తున్నానని తేలిగ్గా నింద వేస్తుంది. నిందేదో నిజమేదో నాకు తెలీదా? ఇద్దరి మధ్య కొద్దిసేపు భీకర నిశ్శబ్దం అడ్డుగా నిలబడింది. మళ్లీ రమణమూర్తి తన సందేహం బయటపెట్టాడు. ఈ విషయంలో నేను చొరవ తీసుకుని మీ నాన్నగారిని అడిగితే ఆయన నన్ను పిట్టను కాల్చినట్లు కాల్చి పారేస్తారు.
ఆయన నొప్పించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. అసాధ్యాన్ని సాధ్యం చేయగలవా? ఇప్పటి వరకు నువ్వు నా కోసం మేడెక్కొచ్చావు. కానీ నేను ఈ మేడ దిగి నువ్వు ఉంటున్న అవుట్ హౌస్లో కూడా రాగలను. అదే నాకు నిజమైన సంతోషం. అయితే వెళదాం పదా అని కిందకి దిగింది. ఆమె వెనకాలే అతను వచ్చాడు. ఇన్ని నెలలుగా రమణమూర్తి ఉంటున్న అతని గదిలోకి ఆమె రావడం జరగలేదు. ఇవాళ ఆమె ముందుగా తలుపు తీసుకుని రాగా అతను ఆమెను వెన్నంటొచ్చాడు. లోపలికి రాగానే గోడల చుట్టూ ప్రముఖంగా వేలాడుతున్న దేశనాయకుల ఫోటోలు చూసి ఆశ్చర్యపోయింది. గాంధీ, నెహ్రూ, శాస్త్రి మొదలైన వారంతా ఆ గది నిండా కొలువు తెరిచి చిరునవ్వులు చిందిస్తున్నారు. ఏంటిదంతా అని అడిగింది ఇందిర. ప్రతివాడికి వేపకాయంత వెర్రుంటుందట అని నవ్వాడు రమణమూర్తి. ఆ గదిలో ఏది ఎక్కడ ఉండాలో అన్ని నిమిషంలో సర్దేసింది అతనితో కబుర్లు చెబుతూనే. నువ్విలా నా గదిలోకొచ్చి నా వస్తువుల్ని నన్ను సరిదిద్దుతూ ఉంటే నాకు లోకాలన్నీ జయించినంత గర్వంగా ఉంది ఇందిరా. ఒక సామ్రాజ్యం మాత్రం మిగిలిపోయింది అని నవ్వింది ఇందిర. ఆ ప్రణయ సామ్రాజ్యాన్ని జయించాలని మనసెంతగా ఉరకలు వేస్తున్నా రక్తంలో జీర్ణించుకుపోయిన సత్సాంప్రదాయాలేవో పగ్గాలు లాగి ఆపేస్తున్నాయి. మీలోని ఆ వివేకమే నన్ను ఆకర్షించింది. నాకెందుకో మొదట్నుంచి ప్రత్యేకంగా కనిపించే వాళ్ళంటే ఆసక్తి ఎక్కువ. వాళ్ళ కోసం ఏం చెయ్యాలన్నా నాకు సంతోషంగానే ఉంటుంది అంది ఇందిర. అతనితో అన్ని కబుర్లు చెప్పిందే కాని తండ్రి ఎదుట నిలబడి తన మనసులోని మాట చెప్పడానికి ఇందిర చాలా వెనకాడింది. కూతురి నోట్నుంచి రమణమూర్తిని పెళ్లి చేసుకుంటానని వినగానే రాఘవయ్య గారు విస్తుపోయారు. వెంటనే కసుమని ఎగరలేదు. ఇదేంటమ్మా, ఇంకా నువ్వెంతో తెలివిగలదానివి, నాకన్నా నువ్వే అన్నీ బాగా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటావని నేను అనుకుంటూ ఉన్నాను. మన దగ్గర పనిచేసేవాణ్ణి చేసుకుంటానంటావేం తల్లి? ఒక సంబంధం కానంత మాత్రాన అంత వైరాగ్యం ఎందుకొచ్చిందమ్మా నీకు? దేశం గొడ్డుపోయిందా? శేఖర్ కన్నా మంచి సంబంధం తెస్తానమ్మా అన్నారు రాఘవయ్య గారు చాలా శాంతంగా. లోకంలో గొప్పవాళ్లు లేరని కాదు నాన్న, నా మనసు అతని మీద లగ్నమైంది. అందుకు కారణం అతను అందుబాటులో ఉండడమే కావచ్చు, కానీ అదొకటే కారణం కాదు. నేను అతన్ని అనేక విధాలా పరీక్షించి చూశాను. మన ఆస్తి మీద ఆశ లేదు, మీ అంతస్తు మీద అతని దృష్టి లేదు. మరి అతని దృష్టి దేని మీద ఉందంటావు తల్లి? నన్ను నన్నుగా అతను కోరుకుంటున్నాడు అని అతను చెప్పినా నీతో పాటు నీ ఐశ్వర్యంతా వస్తుందని అతనికి తెలీదా? నేను కోరుకున్నవాణ్ణి చేసుకోలేకపోవడానికి నా సంపదే అడ్డొస్తుందని తెలిస్తే ఈ సంపదని నాకు వదులుకోవాలనిపిస్తోంది నాన్న. రాఘవయ్య గారు నవ్వారు. నీకే కాదమ్మా, మోహావేశంలో ఉన్న ఎవరికైనా అలాగే అనిపిస్తోంది. అయినా నన్ను కొంత ఆలోచించుకొని, నీకంటే నేను వయసులో చాలా పెద్దవాణ్ణి. లోకాన్ని అర్థం చేసుకోవడంలో నేను కొంత అనుభవాన్ని గడించాను. ఆ దృష్టి అయినా నా మీద గౌరవం ఉంచి నాకు కొంత సమయం ఇవ్వు. ఈలోగా అతని లోతుపాతులేమిటో కనుక్కుంటాను అన్నాడు. అలాగే కానివ్వండి నాన్న అంది ఇందిర. మర్నాడు రాఘవయ్య గారు ఆఫీసుకు వెళ్ళగానే రమణమూర్తిని పిలిచి నిష్కారణంగా కేకలేశారు. అతని పనిలో అన్నీ అవకతవకలే కనబడుతున్నాయని విసుక్కున్నారు.
ఆ సెక్షన్ ఎత్తేసి అతన్ని తీసేయాల్సి వస్తుందని బెదిరించారు. ఆయన అంత పెద్దగా కేకలేయడం ఆఫీసంతా తెలిసిపోయింది. అందరూ ఆకస్మిక పరిణామానికి ఆశ్చర్యపోయారు. ఈ వార్త అప్పుడే ముకుందరావు గారి చెవిన పడింది. ఆయన దగ్గర నుంచి రమణమూర్తికి కబురు రాను వచ్చింది. ఆయనకు నీకు ఎందుకు చెడింది అని ముకుందం గారు రహస్యంగా అడిగారు. ఎందుకు చెడిందో రమణమూర్తికి తెలుసు. ఇందిర తమ ప్రణయ వృత్తాంతం ఆయన చెవిన వేసుంటుంది. దాంతో ఆయన ఆజ్యం పోసిన అగ్నిలా భగ్గుమంటున్నాడు అని అతను తేలిగ్గానే అర్థం చేసుకున్నాడు. కానీ స్వవిషయం ఎరుకుపరచడం కన్నా గొప్ప తప్పిదం ఉండదని రమణమూర్తికి బాగా తెలుసు. ఏం చెప్పమంటారండి, యూనియన్ వ్యవహారాల్లో నేను కలగజేసుకోవడం ఆయనకి ఎంతమాత్రమూ ఇష్టం లేదండి. నాకంటూ కొన్ని సిద్ధాంతాలున్నాయి. నేను నమ్మిన వాటి కోసం ప్రాణాన్ని అర్పిస్తాను. వారికి కోపం వచ్చిందని నన్ను ఎన్నుకున్న కార్మికుల బాగోగులు చూడకుండా ఎలా ఉండగలను చెప్పండి అని వివరించాడు. ముకుందరావు గారు చాలా కాలం నుంచి రాఘవయ్య గారి మీద ఎలా దెబ్బ కొట్టాలా అని ఆలోచిస్తున్నాడు. ఇన్నాళ్లకు ఇతనొక ఆయుధంగా దొరికాడు. చూడు రమణమూర్తి, రాఘవయ్య గారు నిన్నేమీ చేయలేడు. ఉద్యోగంలోనే ఉంచి నీ మీద ఈగ వాలనివ్వకుండా చూసే బాధ్యత నాది. అంతేకాదు, నువ్వు నాతో కలిసొస్తే మనం అనేక విషయాలు సాధించగలం. అవన్నీ మనం నెమ్మదిగా ఎప్పటికప్పుడు ఆలోచించుకుని చెయ్యొచ్చు. ముందు నువ్వు ఆ రాఘవయ్య కొంపలోంచి బయటపడు. అక్కడ ఉన్నంత వరకు లేబర్కు నీ మీద గురుండదు. ఆయనతో నువ్వెంత యుద్ధానికి తలపడితే కార్మికులు నిన్నంతగా ఆకాశానికి ఎత్తుతారు. వాళ్ళు ఆకాశానికి ఎత్తడం కాదు నాకు కావాల్సింది అని సగంలో ఆగిపోయాడు రమణమూర్తి. సరే, ఇప్పుడు మనం చేతులు కలుపుతున్నాం, ఇంకేం కావాలి అంటూ ముకుందరావు లేచి రమణమూర్తికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఆ సాయంత్రం వస్తూనే రమణమూర్తి రిక్షా తెచ్చుకున్నాడు. తన సామానంతా సర్ది అందులో పెట్టుకున్నాడు. ఇందిర దగ్గరకు వెళ్ళి సెలవిప్పించమన్నాడు. ఎక్కడికి అని అడిగింది ఆశ్చర్యంగా. ఎక్కడికి వెళ్లాలో తెలీదు, కానీ ఇక్కడి నుంచి బయటకు వెళ్లాలని మాత్రం తెలుసు. ఎందుకు? మీ నాన్నగారు నన్ను ఉద్యోగం నుంచి తీసేయాల్సి ఉంటుందన్నారు. అది ఏ క్షణంలో అయినా జరగచ్చు. ఆఫీసులో చోటు లేని నాకు మీ ఇంట్లో మాత్రం ఎలా చోటుంటుంది? అందుకని నా జాగ్రత్త నేను పడుతున్నాను. నేను ఎక్కడున్నా ఈ రమణమూర్తి మీవాడే అని మాత్రం చెబుతున్నాను. నాకు సెలవిప్పించిందిరా అని చెప్పి వెళుతోన్న అతన్ని ఎలా ఆపాలో తెలియక అతనితో పాటు గేటుదాకా వచ్చింది. అతను రిక్షాలో కూర్చుని వెళుతుంటే తన ప్రాణానికి ప్రాణమైందేదో దూరమైపోతున్నట్లు గిలగిల్లాడింది. కానీ ఏం చెప్పడానికి నోరు పెగల్లేదు. అయితే ఆమెకొకటే ఆశ. బహుశా ఇదంతా తన తండ్రి అతన్ని పరీక్షించడం కావచ్చు. ఇది పరీక్ష అయితే అతను మంచి మార్కులతోనే ఉత్తీర్ణుడవుతాడు. అతనికి ఆ అవకాశం ఇవ్వడం కూడా మంచిదే అనుకుంటూ లోపలికి నడిచింది ఇందిర.